నమస్తే దోస్తులు, ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసినాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే బంజారాల special food chicken okaali and jonna rotte friends. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వంటకం కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పసుపు అండ్ ఉప్పు, నూనె మాత్రమే వాడతాం. చికెను ఇది వచ్చేసి మేము ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక ఇందులో పచ్చిమిర్చీలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం దీంట్లో కారం వేయం కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ దీన్ని. బం మా బంజారాలలో అయితే చాలా ఇష్టంగా తింటాం దీన్ని. సులాయి తర్వాత ఇదే అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ గోలినాక కొంచెం పసుపు వేసుకోవాలి దీంట్లో, చూడండి. తర్వాత ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ గోలినాక మంచిగా నీట్గా కడుగు పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత మనం ఫస్ట్ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ ముక్కలకు మంచిగా పట్టేటట్టు గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనియాలి ఫ్రెండ్స్ దీన్ని. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కింద మొత్తం మాడిపోకుండా ఉంటుంది. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట.
అది కలుపుడు అయిపోయినాక ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
నేనేత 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 నేనేత.
మా మా బాబు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ మమ్మీ వేస్తా అంటే నేనేస్తా నేనేస్తా అంటాడు. ఇక మూత పెట్టేసి ఉడకనిద్దాం దోస్తులు. ఇక ఈ చికెన్ ఒకాలి ఉడికేలోపు అటు జొన్న రొట్టెల కోసం ప్రాసెస్ స్టార్ట్ చేస్తుంది మా మిసెస్, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వేడి చేసుకున్న నీటిని ఇట్లా జొన్న పిండిలో పోసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇక చూడురు గాయస్, చికెన్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లి దించేసుకోవడమే. ఇక ఆ పెంకను మంచిగా నీట్గా కడుక్కొని పొయ్యి మీద పెట్టింది ఇప్పుడే చూడుర్రి.
చూసిరు కదా దోస్తులు, రొట్టెలు చేసుడు అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా నేను ఒకసారి టేస్ట్ చేసి మీకు చూపిస్తాను.
రండి రండి, చిక్కు చిక్కు రైలు. దూరం దూరం జరగండి. ఆడిన.